హలో పిల్లలు ఈరోజు మళ్ళీ ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను కథ పేరు కోపం వస్తే ఇంకా కథ మొదలు పెట్టేస్తున్నాను గోవిందనగరి గ్రామంలో సుందరయ్య అనే రైతు కొడుకు రమేష్ పదో తరగతి చదివేవాడు రమేష్ మంచివాడే కానీ కోపిష్టి కాకపోతే ఎంత కొట్లాడినా కోపం దిగిపోగానే క్షమాపణ అడుగుతుండేవాడు రమేష్ రోజు ఇలా గొడవలు తెస్తుండడంతో రంగయ్య అతన్ని గట్టిగా మందలించాడు రమేష్ నీకు కోపం వచ్చినప్పుడల్లా పెరటి తలుపుకి ఓ మేకు కొట్టు అని చెప్పాడు రమేష్ ఆ తర్వాతి రోజు నుంచే మేకులు కొట్టడం మొదలుపెట్టాడు రాను రాను ఆ మేకులతో తలుపంతా అందవిహీనంగా కనిపించసాగింది ఓ రోజు రంగయ్య రమేష్కి అది చూపించి ఈ మేకులతో తలుపు చూడటానికి అసహ్యంగా ఉంది కదా నువ్వు కోప్పడే కొద్దీ వాళ్ళు కూడా నిన్ను ఇలాగే చూస్తారు అని చెప్పాడు అర్థమైంది నాన్న నన్ను నేను మార్చుకుంటాను అన్నాడు అప్పుడు రంగయ్య మంచిదే నువ్వు కోపాన్ని నిగ్రహించుకున్న ప్రతిసారి ఒక్కో మేకును తీసేస్తూ ఉండు అన్నాడు రమేష్ అలాగే తీయడం మొదలుపెట్టాడు అతను మేకుని తొలగించిన ప్రతి చోట తలుపు పైన ఆ మేరకు చిన్న చిల్లు మిగిలిపోయింది రమేష్ కోపం తగ్గి మేకులన్నింటినీ తీసేసిన వాటి తాలూకు రంధ్రాలు తలుపు నిండా మిగిలిపోయాయి అప్పుడు రంగయ్య రమేష్ భుజం మీద చేయివేసి నువ్వు ఎదుటి వాళ్లపైన కోపం చూపించినప్పుడల్లా వాళ్ల మనసులో నువ్వు ఓ మేకుని దించినట్టే ఆ తర్వాత చెప్పే క్షమాపణ కొట్టిన మేకుని తీయడం లాంటిది నువ్వెంత నిజాయితీగా శ్రద్ధగా మేకుని తీసినా ఎదుటివాళ్ల మనసుపైన ఇలాంటి చిల్లు ఒకటి మిగిలిపోతుంది కాబట్టి ఎవరిని అనవసరంగా కోప్పడకూడదు అని చెప్పాడు రంగయ్య మాటల్లోని నిజాన్ని తెలుసుకున్న రమేష్ మరెప్పుడూ ఇతరుల మీద కోపాన్ని ప్రదర్శించలేదు ఇక కథ సమాప్తమో పిల్లలు ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ ఇంకా సెలవు